నమస్తే, TV four Telugu news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జాతీయ నాయకత్వ ఆదేశాల మేరకు భారత్ బంద్ నిర్వహించడం జరుగుతోందని దుబ్బాక పట్టణంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఆదివారం పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి దళితుల మధ్య చిచ్చు పెడుతున్న బీజేపీ పార్టీకి మాల మరియు ఉపకుల సోదరులందరూ కలిసి వర్గీకరణ అంశాన్ని వెనక్కి తీసుకోవాలని బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాకం రాములు, దుబ్బాక అంబేద్కర్ సంఘ సభ్యు అధ్యక్షులు కాల్వ లింగం, కాల్వ నరేష్, అస స్వామి, అస రాజశేఖర్, తునికి సురేష్, తునికి లింగం, బాబాజీ శ్రీనివాస్, బత్తుల స్వామి, అస మహేష్, అస భక్కయ్య, దుబ్బాక మున్సిపల్ మరియు మండల దళిత నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై మాలా, జై మాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జై భీమ్.
తీసుకో, ఫోటో తీసుకో.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. వద్దు వద్దు వారికి.
వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే భారత్ బంద్ను దుబ్బాక మండలంతో పాటు జిల్లా మొత్తంలో మాలలు బంద్ జయప్రదం చేయాలని కోరుతూ, ఈ ఎస్సీ వర్గీకరణను అడ్డుకున్నప్పుడే ఈ ఎస్సీల ఉన్న అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా సుప్రీంకోర్టు పునరాలోచించి ఎస్సీ వర్గీకరణ నిలిపివేసి ఎస్సీలందరికీ న్యాయం చేయాలని మా మాలమహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
తెలంగాణ రాష్ట్ర మాలమహానాడు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు దుబ్బాక మండల కేంద్రంలో మాలమహానాడుకు సంబంధించిన అంబేద్కర్ సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలు కలిసి ఇరవై ఒకటి నాడు రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపు మేరకు ఇరవై ఒకటి నాడు సిద్దిపేట జిల్లా బంద్కు పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలుపుతూ అన్ని వర్గాలు కలిసి రావాలని చెప్పి ఏదైతే మా వర్గీకరణ అంశం ఏదైతే మోడీ గారు ప్రస్తావించారో ఆ దాంట్లోనే అన్నదమ్ముల్లా కలుసున్న మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కూడా కొంతమంది సోదరులు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రీమ్లేయర్ పద్ధతి అందరికీ ఒకటే, వాళ్ళు కూడా స్పందిస్తూ ఉన్నారు. వా ఇక్కడ లోకల్ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన సోదరులు కూడా కలిసి రావాలని చెప్పి ఈ బంద్కు, ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలకు, వారి పిల్లలకైనా మా పిల్లలకైనా క్రిమిలేయర్ పద్ధతిని వ్యతిరేకించాల్సిందే ఖచ్చితంగా. ఒకసారి పొందితే మళ్ళీ అది రాజ్యాంగంలో పొందుపరిచే ప్రమాదం ఉంది కాబట్టి మీరు కూడా కలిసి రావాలి, ఈ బంద్కు పూర్తిగా మద్దతు తెలపాలని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఇట్లే సిద్దిపేట జిల్లా స్టేట్లోనే ముందు భాగంలో అగ్రగామిగా ఉంచే విధంగా మా మాలంతా ఏకం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
మాల మహానాడు జాతీయ నాయకత్వం పిలుపు మేరకు, అలాగే తెలంగాణ రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు, అలాగే సిద్దిపేట జిల్లా నాయకత్వ పిలుపు మేరకు ఈరోజు దుబ్బాకలో అంబేద్కర్ సంఘం మరియు పట్టణ అంబేద్కర్ సంఘం మరియు మాల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా ప్రకటన చేయడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మాలా మాదిగలకు ఎలాంటి కులగణన చెయ్యకుండా ఒంటెద్దు పోకడతో కొంతమందికి మాటిచ్చినామనే కారణంతో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి అన్నాదమ్ముల లెక్క కలసిమెలిసి ఉన్న మా మధ్యలో ఈరోజు చిచ్చు పెట్టింది ఈరోజు బీజేపీ పార్టీ. ఒక్కటి ఆలోచన చేయాలి మిత్రులారా, భారత స్వతంత్రం తర్వాత భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మాలలు మాదిగలు అందరూ కూడా అన్నదమ్ముళ్ళే ఉండాలని చెప్పేసి ఆర్టికల్లో రాసినటువంటి విషయాలను ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం అనగదొక్కి భారత రాజ్యాంగాన్ని తురిపేసే విధంగా ఉందని చెప్పేసి మనకు మొన్న అటు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు ద్వారా స్పష్టంగా అర్థమైంది. ఎన్నో విద్యలు చదువుకొని ఈరోజు సుప్రీంకోర్టుకు జడ్జిగా ఉన్న జడ్జి గారు కేవలం ప్రధానమంత్రి అనుచరుడు అయిపోయి వారు దేశీయ పార్టీ చెప్పిన విధంగా నడుస్తూ ఉన్నది. దీనికి మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజున జరిగే భారత్ బంద్లో అందరం మాలలం ఏకమైతాం, ఏకమయ బంద్ను విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.